శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. తీరని కోరికలను గురించి చెప్పిన శ్లోకం గురించి మనం తెలుసుకుందాం. ఇంతకుముందు చెప్పిన శ్లోకంలో ఒక మామూలు గృహస్థుడు ఈ ఆశాపాశంలో ఎలా చిక్కుకుంటాడో వివరించబడి ఉంది కదా. ఇప్పుడు తరువాత ఆ శ్లోకంలో ఈ ఆశ అనేటువంటిది ఎంత మాయ వల మన మీద విసురుతుందో అనేటువంటి దాన్ని చెప్తున్నారు. ఆదిశంకరాచార్యుల ప్రియశిష్యుడైనటువంటి సుబోధుడు భజగోవిందంలో చెప్పినటువంటి ఈ శ్లోకం ఆశ ఎంతటి పరిత్యాగినైనా పట్టి పీడిస్తుందని చెప్తూ, ఈ కోరిక అనేది ఏ క్షణంలో ఏ వైపు నుంచి వచ్చి కాటేస్తుందో తెలియని కాలసర్పం లాంటిది సుమా అని హెచ్చరిస్తూ ఒక చక్కటి శ్లోకాన్ని మనకి అందించారు. ఆ శ్లోకం ఏంటంటే, అగ్రే వహ్నిః పృష్ఠే భానుః రాత్రౌ చుబుక సమర్పిత జానుః కరతల భిక్షం తరుతల వాసః తదపి న ముంచత్యాస పాసః. అగ్ని ముందరుంటుంది, సూర్యుడు వెనుక ఉంటాడు. రాత్రి మోకాలికి గడ్డం ఆంచుకుని కూర్చుంటాడు. భిక్షాటనం చేస్తూ జీవిస్తాడు. చెట్టు క్రిందే ఉంటూ ఉంటాడు. కానీ ఆశ అనే వల నుంచి మాత్రం తప్పుకోలేడు అంటున్నారు సుబోధుడు. జీవితానికి కావలసిన కనీస అవసరాలను కూడా వదిలి ఏ చెట్టు క్రిందో ఉంటూ, ఏ తల్లి పెట్టిందో తింటూ, చలి కాచుకోవడానికి ఎండలో నుంచునో లేదా చితుకులతో మంట వేసుకునో ముడుచుకుని కూర్చుని ఉండే సన్యాసిని కూడా ఆశాపాసం వదలదు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి రామకృష్ణ పరమహంస ఒక చక్కటి కథారూపంగా మనకి సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని మనం తెలుసుకుందాం. ఒక సన్యాసి అడవిలో ఏకాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. చాలా పిన్న వయసులోనే, చాలా చిన్న వయసులోనే అతడు తన యొక్క కుటుంబాన్ని అంతటినీ కూడా వదిలేసి, ఆ ఊరిని వదిలేసి చాలా నిశ్చింతగా ఏకాగ్రతతో ఒక నిర్జనారణ్యంలో అతను తపస్సుకు ఉపక్రమించాడు. ఆ తపస్సు అనేటువంటి చక్కగా కొనసాగుతుంది. అతనికంటూ ఉన్నటువంటివి రెండే గోచీలు, గోచిపాతలు. ఒకదాని తర్వాత ఒకటి దాన్ని ఆయన ఉతుక్కుని ఆరవేసుకుని ధరిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ రెండు గోచీలలో ఒకదాన్ని ఒక ఎలుక కొంచెం కొరికిందిట. ఇక రెండో దాన్ని కూడా కొరికితే ఇబ్బంది అవుతుంది కదా, అందువల్ల ఆ కౌపీనాన్ని కాపాడడం కోసమని ఒక పిల్లిని తెచ్చి పెంచుకోసాగాడు. మరి ఆ పిల్లికి పాలు కావాలి కదా, దానికి ఆహారం ఇవ్వాలి కదా మరి. అందువల్ల పాల కోసం ఏం చేశాడు, నెమ్మదిగా అతి ప్రయాసతో ఒక పాడి ఆవును సంపాదించాడు. మరి పాడి ఆవును మేపడానికి తనక తపస్సుతో సమయం గడిచిపోతుంది. ఈ ఆవుని మేపలేడు కదా ఉదయం సాయంత్రము, అందుకని ఒక జీతగాడు కావలసి వచ్చాడు. అలా ఒక జీతగాడిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. సన్యాసి కదా, ఎవరు అడిగితే ఆవునివ్వరు, ఎవరు అడిగితే దాన్ని సంరక్షించడానికి ఒక మనిషిని ఏర్పాటు చేయరు, చేశారు. ఇప్పుడు జీతగాడు రావడం వలన ఏమైందంటే అతను శ్రద్ధగా ఆవుని సాకడం వలన ఆవుల మంద క్రమక్రమంగా పెరిగిపోయింది. మరి ఆ మందకు మేపడానికి పచ్చిక బయళ్ళు ఉండాలి కదా, ఆ పచ్చిక బయళ్ళు, దానికోసమని పొలాలు, ఇలా క్రమక్రమంగా పెంచుకుంటూ పోయాడు. పెంచుకుంటూ పోయి అసలు తనేమిటో, తన తపస్సు ఏమిటో, తను ఎంత ప్రశాంతంగా ఉండేవాడు, ఇవన్నీ మర్చిపోయాడు. ఒక పెద్ద భూస్వామి అయిపోయాడు. మరి అంత పెద్ద సంసారాన్ని సరిదిద్దడానికి ఒక భార్య కూడా ఉండాలి కదా, అందువల్ల వివాహం చేసుకున్నాడు. కాలచక్రం తిరిగిపోతుంది, అలా ఈ సంసారం పెరిగిపోతుంది, బరువు బాధ్యతలు ఎక్కువ అవుతూ వచ్చాయి. నిమిషం కూడా సమయం చిక్కటం లేదు అతనికి భగవంతుని స్మరించుకోవడానికి. ఇలా ఉండగా ఒకరోజు అతనికి స్నేహితుడైనటువంటి ఇంకొక సన్యాసి అడవిలో వెతుక్కుంటూ, ఇది ఇక్కడ ఉండాలి కదా, నా స్నేహితుడు నా మిత్రుడు చక్కగా తపస్సు చేసుకుంటూ ఉండేవాడు, చాలా చిన్న వయసులోనే సన్యాసిగా జీవితాన్ని గడుపుతూ వచ్చాడు, ఏమైపోయాడని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి కొంచెం దూరంలో ఉన్నటువంటి ఈ పెద్ద పటాటోపానంతా కూడా చూశాడు. చూసి ఈ సన్యాసి గృహస్థతోటి, ఏమిటి ఎలా ఉండేవాడివి, ఎలా అయ్యావు, ఏమిటి జీవిత పరమార్థం అని చెప్పి నువ్వు అన్వేషిస్తూ వచ్చావు కదా, తపస్సు చేస్తున్నావు కదా, నువ్వేమిటి ఇప్పుడు సాధించావు, ఏం చేస్తున్నావు అని అడిగట్ట. అడిగితే అప్పుడు ఆ సన్యాసి అన్నట్ట, కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అని. అంటే ఈ కౌపీనాన్ని, ఈ గోచిని కాపాడుకోవడం కోసం నేను ఈ పటాటోపం అంతా ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అని. అంటే అవసరం చిన్నదైనా అనేక బంధాలను కొని తెస్తుంది సుమా అని రామకృష్ణ పరమహంస తరచూ శిష్యులకు ఈ కథ చెప్తూ ఉండేవారు. అలా ఇప్పుడు ఏమవుతుందంటే సర్వసంగ పరిత్యాగి అయినప్పటికీ కూడా అరణ్యంలో కుటీరం వేసుకుని జీవించేటువంటి సాధువు కూడా మరి ఎప్పుడైతే ఒక ఆశ అనేటువంటిది వచ్చిందో, ఇక్కడ ఇతనికి ఆశ ఏమిటి? మొదలు గోచిని కాపాడుకోవాలి అని. ఆ చిన్న ఒక అంకురంలో ఏర్పడినటువంటి ఆశ క్రమక్రమంగా క్రమం క్రమంగా అది ఒక వటవృక్షం అయిపోతుంది, ఒక మానులా అయిపోతుంది. అందుకే ఇక్కడ సుబోధుడు ఏం చెప్తున్నాడంటే, సన్యాసాశ్రమంలో ఉన్న గృహస్థాశ్రమంలో ఉన్న ఆశల వలయం మాత్రం మనిషిని ఆవరించి ఉక్కిరిబిక్కిరి చేస్తూనే ఉంటుంది అన్నాడు. బాహ్య ప్రపంచాన్ని త్యజించి ఎంత అడవుల్లోకి వెళ్ళి ముక్కు మూసుకుని తపస్సు చేయాలని ప్రయత్నించినా మనసు మాత్రం పరిపరి విధాలు పరిగెడుతూనే ఉంటుంది. ఒక వ్యక్తి ఒకనొక సంఘటన వల్ల మనసు వికలమయ్యి ఏమిటి జీవితం, ఏమిటి సంసారం, ఇవన్నీ కూడా మాయే కదా అని చెప్పి ప్రశాంతంగా నా జీవితాన్ని నేను గడపాలి, భగవంతుని గురించి నేను అన్వేషించాలి, ఇది కదా మానవ జన్మ ఎత్తినందుకు సార్థకత అని చెప్పి అనుకుని భౌతికమైనటువంటి ఈ ప్రపంచాన్ని వదిలేసి, అంటే సంసారాన్ని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, ఊరిని వదిలేసి ఒక ప్రశాంతమైనటువంటి ఏకాంతమైనటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. చక్కగా ఆసనం వేసుకుని కూర్చున్నాడు. కొంత సమయం అయ్యేటప్పటికి నేను ఇలా వచ్చేసాను కదా, చెప్పా పెట్టకుండా నా భార్య ఏమి దిగులు పడుతుందో అని, పిల్లలు వేళకి తింటున్నారా లేదా అని, నేను అక్కడ ఫలానా ఆ బీరువాలో ఒక దగ్గర ఒక మూలన ఇంత సంపద దాచి వచ్చాను, అది చూశారా లేదా, దాన్ని అవసరార్థం వినియోగించుకుంటున్నారా లేదా అని ఇలా రకరకాలైనటువంటి కోరికలతోటి, అంటే భౌతికంగా వదిలేసి వచ్చేసాడు ఇక్కడికి, కానీ మానసికంగా ఇంటి చుట్టూరానే తిరుగుతున్నాడు, ఆ కుటుంబ సభ్యుల మధ్య అతను ఉంటూ ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం? మనసు అలా పరిపరి విధాలు పరిగెడుతూ భగవంతుని చేరుకోవడం కోసం ప్రయత్నం చేస్తోందా, లేదా ఇంతకుముందు పూర్వాశ్రమంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య అది తిరుగులాడుతూ ఉంటుందా అనేటువంటి చూసుకోవాలి. అందువల్ల ఏం చేయాలి? ముందు మనస్సును నియంత్రించాలి. మనస్సు నియంత్రించకుండా ఎన్ని ఆశ్రమాలు మారినా ప్రయోజనం లేదు, ఎంత ఏకాంత వాసానికి వెళ్ళినా కూడా ప్రయోజనం అనేటువంటి ఉండదు. సన్యాసం తీసుకున్నంత మాత్రాన ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతిని సాధించేస్తాం అనుకోవడం కూడా సరైనటువంటి ఆలోచన కాదు.
ఆ వివేక వైరాగ్యాలతో కూడినటువంటి జ్ఞానం సంపాదించినప్పుడే ఈ పరిత్యాగం అనేటువంటి దానికి సార్థకత కలుగుతుంది. ఏమిటి పరిత్యాగం? అన్నిటినీ వదిలేయడం. అన్నిటినీ వదిలేయడం అనేటువంటి భౌతికంగా కాదు, మానసికంగా వదిలేయాలి. ఆ మానసికంగా వదిలేయాలి అని అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి. ఇదే కదా మనకు చెప్తూ ఉంటారు పదే పదే, మన నదిలో నావ ఉండాలి కానీ నావలోకి నీళ్లు రాకూడదు అని. అందులో గృహస్థాశ్రమం అనేటువంటి దాంట్లో ఉండి మన బాధ్యతలు నిర్వర్తిస్తూ అందరి పట్ల ప్రేమానురాగాల్ని ప్రదర్శిస్తూ మనసుకు మాత్రం వాటిని ఏమి కూడా అంటి పెట్టుకునేలాగా చేయకూడదు. ఇదే మన సనాతన ధర్మం కూడా చెప్తోంది. నాశ్రమం కారణం ముక్తేహే దర్శనానిన కారణం తదైవ సర్వకర్మాణి జ్ఞానమే వహి కారణం అంటుంది. అంటే సన్యాసాశ్రమం మోక్షానికి కారణం కాదు, అదేవిధంగా శాస్త్ర పఠనం కూడా కాదు, బాహ్య కర్మలు కారణాలు కావు. మరి ఏమిటి కారణం? జ్ఞానం ఒక్కటే కారణం. అది గ్రహించాలంటుంది భగవద్గీత కూడా మనకి చెప్పేటువంటిది అదే. కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము ఈ మూడింటిని కూడా మేళవించాలి. ప్రతి దాంట్లోనూ కూడా జ్ఞానం అనేటువంటి ఉంది. కర్మయోగంలో జ్ఞానం ఉంది, భక్తి యోగంలో జ్ఞానం అనేటువంటి ఉంది. ఆ జ్ఞాన మార్గం ద్వారా వెళ్ళడం వల్లే భక్తి అనేటువంటి అది ఇనుమడిస్తుంది, పెంపొందుతుంది. అదేవిధంగా ఆ జ్ఞాన భక్తి మార్గాన్ని పట్టుకుని కర్మలను ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం జరుగుతుంది. కృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీత మించినటువంటి గురుబోధ ఏది దొరుకుతుంది మనకి? ఇలా ఈ మౌలికమైనటువంటి సూత్రం తెలియక చాలామంది సన్యాస దీక్ష తీసుకుంటే ఏదో ముక్తిని పొందేస్తామనేటువంటి భ్రమలో ఉంటారు. అది చాలా పొరపాటని విజ్ఞులు చెప్తూ ఉంటారు. ఇష్టాయిష్టాలను, రాగద్వేషాలను, మమకార వికారాలను మనస్సు అనే జోలిలో పెట్టుకుని హిమాలయాలకు వెళ్ళినా అక్కడ ఆ చలికి వణుకొస్తుంది తప్పించి వైరాగ్యం అనేటువంటిది రాదు అంటారు. అలా ఇక్కడ మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏమిటి అని అంటే ఆశ, ఈ కోరిక, ఇవి సన్యాసం స్వీకరించినా పోవు, చావవు. మరి ఎలాగా అంటే మనసుని నియంత్రించుకోవాలి. ఆ మనసుని నియంత్రించుకోవడం ద్వారానే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని నుంచి విముక్తి అవ్వడం అనేటువంటి, అంటే మానసికమైనటువంటి విముక్తి పొందడం జరుగుతుంది. జీవిత పరమార్థం కోసం అన్వేషణ అనేటువంటి చక్కగా కొనసాగుతుంది అని ఈ చిన్న శ్లోకం ద్వారా ఆ సుబోధుడు ఆదిశంకరుల యొక్క శిష్యుడు మనకి తెలియజేశారు. ఇంకా ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సమర్పిత జానుః కరతలభిక్షం తరుతలవాసః తదపి న ముంచత్యాస పాసః.
మనసా సన్యాసం స్వీకరించని వాళ్ళు, అంటే ఆత్మజ్ఞానం లేనటువంటి సన్యాసులు సన్యాసం స్వీకరించినంత మాత్రాన కోరికలకు అతీతులు కారు అని చక్కగా ఈ శ్లోకంలో ఆదిశంకరుల యొక్క శిష్యుడు సుబోధుడు చెప్తున్నాడు. వీళ్ళు అంటే ఆత్మజ్ఞానం లేకుండా సన్యాస దీక్షను పొందినటువంటి వాళ్ళు అప్పుడప్పుడు ఎందుకు సన్యాసం తీసుకున్నామా అని చెప్పి లోపల మదన పడిపోతూ ఉంటారు, పశ్చాత్తాపం చెందుతూ ఉంటారు, దాని నుంచి బయటపడలేకపోతూ ఉంటారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో తిరిగి సన్యాస జీవితం నుంచి బయటకు వస్తే అని ఒక రకమైనటువంటి ఒక భయంతో లేదా బాధలో వాళ్ళు ఉంటూ ఉంటారు. లేకపోతే తన వయసులో ఉన్నటువంటి ఒక మనిషి అనుభవిస్తున్నటువంటి సుఖం చూసి అసూయతో రగిలిపోతూ ఉంటారు. ఇలా కోరికలు అణుచుకోవడం వల్ల ఇంకా ఉధృతం చెందుతాయి కానీ చల్లారవు అని పరోక్షంగా ఈ శ్లోకం ద్వారా హెచ్చరిస్తున్నాడు ఆయన. ఇంకొక వాస్తవం ఏమిటంటే ఆధ్యాత్మిక జీవనానికి ప్రధానమైనటువంటి శత్రువు ఎవరు అంటే అహంకారం. నేను ఈ లౌకికుల కన్నా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, వారిని ఉద్ధరించేటువంటి సాధుపుంగవుని నేనే అనేటువంటి అహంభావం కూడా చాలామంది సన్యాసులను కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించేలా చేస్తుంది. నేను ఏది చెప్తే అదే నిజము, నేను ఏ దారి చూపిస్తే అదే సరైనటువంటి దారి, నేను ఏం చెప్తే సాధకులు దాన్ని అనుసరిస్తేనే వాళ్ళు తరిస్తారు అని ఒక రకమైనటువంటి ఆ భావనా ప్రపంచంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాగా నేటి సమాజంలో కొంతమంది అంటే ఆధ్యాత్మికవేత్తలమని చెప్పుకునేటువంటి కొందరు సామాన్య ప్రజలను తృణీకార భావంతో చూస్తుంటారు. మరికొంతమంది గోప్యంగా కోరికలను అణుచుకోలేక కామినీ కాంచనాలను అనుభవిస్తూ ఇతరులను మాత్రం వాటిని త్యజించండి అని ఉపదేశిస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఎదుటివారిని కాదు కదా, తమను తాము కూడా ఉద్ధరించుకోలేరు. ఇలాంటి వారిని ఉద్దేశించి భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు. ఆధ్యాత్మిక జీవనానికి అనర్హుడైనటువంటి సామాన్య వ్యక్తి కాషాయం ధరిస్తే అహంకారం జనిస్తుంది. ఎదుటి వాళ్ళు తన్ని పట్టించుకోకపోతే, తన పట్ల ఉదాసీనంగా ఉంటే కోపం తన్నుకుంటూ వస్తుంది వారికి అంటారాయన.
ఇలా ఇంటిని ఇంటి వాళ్ళను వదులుకుని విరాగిగా కనిపిస్తూ ఆశ్రమాల్లో జీవించేటువంటి చాలామంది మనం పరికించి చూస్తే సంసారుల కన్నా ఎక్కువగా మమకార వికారాలను కలిగి ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు గృహస్థుల కన్నా దయనీయమైనటువంటి స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. వాళ్ళు అలా ఉండలేరు, బయటికి రాలేరు. బయటికి వస్తే సమాజం చిన్న చూపు చూస్తుందేమో అనేటువంటి ఒక శంక. అలాంటి వాళ్ళు ఏకాంతాలు ఉన్నప్పుడు ఒక్కసారి వారి ఆలోచనల సరళి గురించి, ప్రవర్తన గురించి సమీక్షించుకోవాలి. నేను ఎటు పెడుతున్నాను? నా కుటుంబాన్ని, నన్ను ప్రేమించేటువంటి వాళ్ళని, నన్ను అభిమానించేటువంటి వాళ్ళని అందరినీ కూడా వదులుకుని నేను ఎందుకోసం ఇక్కడికి వచ్చాను? నేను ఆ గమ్యం వైపు పెడుతున్నానా, పక్కదారి తొక్కుతున్నానా అని ఒకటికి పదిసార్లు వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకుంటూ ఉండాలి. అలాగే మనస్సులో ఆశలు మొలకెత్తినప్పుడు అంకుర దశలోనే దాన్ని అంతం చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనస్సుకు శాంతి లభిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, భగవత్ చింతనలో ఉండాలి, సజ్జన సాంగత్యంలో ఉంటూ నిర్వికారమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ద్వంద్వాతీతుడుగా ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి గృహస్థు అయినా సరే ఎప్పటికప్పుడు తన ఆలోచన విధానాన్ని సమీక్షించుకుంటూ ఉండాలి. నా లక్ష్యం ఏమిటి, నేనేం ఆలోచిస్తున్నాను, నేను ఏ స్థితిని పొందాలనుకుంటున్నాను, ఏ స్థితిలో ఉండిపోతున్నాను అని తన్ని తాను హెచ్చరించుకుంటూ ఉంటే సన్యాసమే స్వీకరించక్కర్లేదు, గృహస్థుగా ఉండి కూడా తరించవచ్చు. ఎంతోమంది భక్తులు భగవద్ధ్యానంలో తమను తాము ఎలా తరింపచేసుకున్నారో, గృహస్థులుగా ఉంటూ వాళ్ళు ముక్తిని ఎలా పొందారో అనేటువంటి మనకి అనేక పురాణ కథల ద్వారా మనం తెలుసుకుంటూనే ఉంటాం కదా. అందువల్ల ఇక్కడ సాధకుడా కాదా అదొకటి చూడాలి, సన్యాస గృహస్థ కాదు, సాధనలో ఉన్నానా లేదా అని ఎప్పటికప్పుడు తన్ని తాను ప్రశ్నించుకుంటూ ఆ గమ్యం వైపు చేరుకుంటున్నానా లేదా అని చెప్పి సమీక్షించుకుంటూ ఉండాలి. అలా కాకుండా మనసులో అశాంతి అలుముకుంటూ ఉందంటే ఏదో ఆశపడుతున్నట్టే, ఆ ఆశకేదో భంగం వాటిల్లుతోంది కాబట్టే ఈ అశాంతి. తమకంటూ ఒక ప్రత్యేకమైన ఒక బంధనమే లేదు అని అనుకున్నప్పుడు, మనసుని నియంత్రణ చేసుకున్నప్పుడు అశాంతికి గురి కావాల్సిన అవసరం ఉండదు కదా. అయినా మనశ్శాంతి కొరవడుతోంది అంటే ఇంకా నేను నా లక్ష్యం వైపు మనస్ఫూర్తిగా ప్రయాణం చేయటం లేదు. లేదా సన్యాస ఆశ్రమంలో ఉంటే సన్యాస ధర్మానికి తగినటువంటి పరిణతిని నేను ఇంకా సాధించలేదని అనుకోవాలి.
సాధు సమాజంలో కొద్దిమంది సర్వసంగ పరిత్యాగులుగా కనిపిస్తూనే ఉంటారు, కానీ వాళ్ళు కూడా ఆశా నిరాశలతోటి అలజడికి గురవుతూనే ఉంటారు. ఎలా అంటే భక్తులు చేసే పాదపూజల కోసం ఇంకా భక్త బృందం ఎక్కువ అవ్వాలి, ఇంకా సభ్యులు ఎక్కువ మంది తన దగ్గరికి రావాలి, ఇంకా అనేక కానుకలు వాళ్ళు నాకు సమర్పించుకోవాలని ఈ రకమైనటువంటి తపనతో ఉంటూ ఉంటారు. అదే సమాజంలో ఇంకొక సాధువుకి ఏదైనా పేరు వస్తుంది అని అంటే, ఆ ఆశ్రమానికి ఆదరణ పెరుగుతోంది అంటే వీళ్ళు అసూయతో రగిలిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది జడభరతుడిలాగా అనవసరమైనటువంటి వాటిపైన దృష్టి పెడుతూ ఉంటారు. జడభరతుడి కథ అందరికీ తెలిసినటువంటిదే కదా. చక్కగా భవధ్యానంలో ఉన్నటువంటి ఆ సాధు సత్పురుషుడు జడభరతుడు ఒకసారి ఒక జింక ప్రసవించి చనిపోతే ఆ చిన్న కూనని తీసుకొస్తాడు, చాలా జాలితోటి తన ఆశ్రమంలో ఉంచుకుంటాడు. ఇక క్రమక్రమంగా క్రమక్రమంగా దానిపైన మమకారం పెంచుకుంటాడు. భగవద్ధ్యానం కన్నా కూడా దానిపైన ధ్యానం ఎక్కువ. అది తింటోందా లేదా, దానికి తగినటువంటి రక్షణ ఉందా లేదా అని చెప్పని ఇలాగే మమకారం పెంచుకుని పెంచుకుని చివరికి మరణ సమయంలో కూడా దాన్ని తలుచుకోవడం వల్ల అతను మళ్ళీ జన్మలో జింకగా పుడతాడు. అయితే పూర్వజన్మ తపశ్శక్తి ఆ పుణ్యం ఉండడం వల్ల అతను తెలుసుకుని ఆ జన్మలో కూడా భగవత్ని ఆరాధన చేస్తూ తనువు చాలిస్తాడు. అలా జింక పిల్లపై జడభరతుడు ప్రేమ పెంచుకున్నట్లు కొంతమంది ఆధునిక సన్యాసులు అనవసరమైనటువంటి వస్తువాహనాలపైన, భక్త బృందాలపైన మమకారాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఇలాంటి సాధువులు సంసారమాయలో పడి కొట్టుమిట్టాడేటువంటి లౌకికుల్లాగా సంకుచితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మనకి ఈనాడు సమాజంలో తారసపడుతూనే ఉంటారు. మనకి భాగవతంలో ఒక దగ్గర చెప్పబడింది, ఓర్పు కలిగిన వారు, కరుణ కలిగిన వారు, అన్ని ప్రాణులేందు దయ దయగల హృదయం కలవారు, అజాతశత్రులు, పరమ శాంత చిత్తులు అయిన వారే సాధువులు అంటారు. తితిక్షవ కారుణికాః సుహృదః సర్వదేహినాం అజాతశత్రవః శాంతః సాధవ సాధుభూషణాః అని. ఇలాంటి శాస్త్రపఠనంపై, జప ధ్యానాది సాధనలపై దృష్టి పెట్టుకోకపోవడం వలన కొందరు ఆధ్యాత్మికవేత్తలుగా పైకి కనిపిస్తున్నా మానసికంగా బలహీనంగానే ఉంటారు. చాలా అల్పమైనటువంటి విషయాలకి పరిమితమవుతూ ఉంటారు.
అందువల్ల గమనించాల్సినటువంటిది ఏంటంటే బంధాలు పెంచుకుంటున్న కొద్దీ బాధలే మిగిలిపోతాయి అని. పరీక్షిత్ మహారాజుకి బోధించినటువంటి శుకమహర్షి ఉదంతం తెలుసుకుందాం మనం. ఏ ప్రాంతంలో కూడా ఆవు పాలు పితికినంతసేపు కన్నా ఎక్కువసేపు ఉండేవారు కాదట ఆయన. అంతకు మించి ఆ ప్రాంతంలో ఉంటే అక్కడి మనుషులతోటి పరిస్థితులతోటి అనుబంధం ఏర్పడుతుందని కదిలి వెళ్ళిపోయేవారట. సాధువర్తన అంటే బంధరాహిత్యంగా సాగిపోవాలి. అయితే ఈ ఆధునిక ప్రపంచంలో అంత ఖచ్చితంగా బంధరాహిత్యం అనేటువంటిది సాధ్యం కాదు. సన్యాస జీవనం కూడా సాధ్యం కాకపోవచ్చు. కానీ మానసికంగా మాత్రం ఎవరిపైన అత్యంత ఆత్మీయతను పెంచుకోకుండా కేవలం భగవంతుడితోనే బాంధవ్యాన్ని కొనసాగిస్తూ గడపవచ్చు. పూర్వయుగాల్లోలాగా కేవలం జపతపాదులతో సన్యాస జీవితాన్ని గడుపుతూ మోక్షాన్ని ప్రాప్తింప చేసుకోవడం ఈ కలియుగంలో సాధ్యం కాకపోవచ్చు. వివేకానంద చెప్తారు, సాధు పుంగవులు కూడా కొంత కర్మయోగాన్ని అవలంబిస్తూ భగవంతుని చేరుకోవాలి అని. అయితే ఆ కర్మలకు జ్ఞానం, వివేకం, నిస్సంగత్వం తోడవ్వాలి. అప్పుడే ఆ కర్మఫలాలు సన్యాసిని బంధాల్లో బందీని చెయ్యవు, ఆశల వలయంలో చిక్కుకోనివ్వవు. ఇలా మనసా వాచా కర్మణ సాధువైన వ్యక్తి స్వచ్ఛమైన సన్యాసాశ్రమ ధర్మాన్ని పాటిస్తే ఆయన అనుసరించే శిష్యులకే కాకుండా గృహస్థులుగా ఉన్నవాళ్ళు కూడా తరించగలుగుతారు అని చెప్పడం జరిగింది. అలా మనము భగవత్ చింతన కోసం అని చెప్పని సన్యాసాశ్రమమే స్వీకరించక్కర్లేదు. ఇప్పుడున్నటువంటి సన్యాసులందరినీ కూడా గమనిస్తే గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా మనము భగవంతుని ధ్యానించడం ద్వారా, జపించడం ద్వారా ముక్తులవ్వగలము అని మనకి హితవు చెప్పడానికి ఈ శ్లోకాన్ని ఆదిశంకరుల యొక్క శిష్యుడు చెప్పడం, ఆ సుబోధుడు చెప్తూ వచ్చారు.